Nandamuri Balakrishna కెరియర్లో ఎన్ని సినిమాలైనా చేసుండొచ్చు, కానీ ఆదిత్య త్రీ సిక్స్ నైన్ మాత్రం ఇప్పటికీ అలాగే గుర్తుండిపోయే సినిమా. ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో మొదటి టైం ట్రావెల్ నేపథ్యంలో వచ్చిన cinema Aditya three six nine. Legendary దర్శకుడు సింగీతం శ్రీనివాసరావు తెరకెక్కించిన ఈ సినిమా అప్పట్లో సంచలన విజయం సాధించింది. కేవలం కమర్షియల్గానే కాదు, విమర్శకుల ప్రశంసలు కూడా అందుకుంది ఈ సినిమా. ఏప్రిల్ నాలుగున మరోసారి ఆదిత్య త్రీ సిక్స్ నైన్ సినిమాను విడుదల చేస్తున్నారు. ఈ సందర్భంగా చిత్ర యూనిట్ ప్రమోషన్ కూడా బాగానే చేసుకుంటుంది. అంతేకాదు, సినిమాకు సంబంధించిన స్పెషల్ ఇంటర్వ్యూలు కూడా ఇస్తున్నారు. ఈ క్రమంలోనే ఆ రోజుల్లో ఆదిత్య త్రీ సిక్స్ నైన్ కోసం వాళ్ళు పెట్టిన బడ్జెట్, బిజినెస్, బాలయ్య ఈ సినిమా కోసం తీసుకున్న పారితోషికం, ఇలా ప్రతి ఒక్కటి చెప్పాడు నిర్మాత శివలెంక కృష్ణప్రసాద్. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆగస్టు పద్దెనిమిదిన ఈ సినిమా విడుదలైంది. ముప్పై ఐదు సంవత్సరాల క్రిందే ఈ సినిమాను దాదాపు ఏడాది పాటు తెరకెక్కించారు. ఆ రోజుల్లో ఏ సినిమా అయినా కేవలం ఐదు నెలల్లోనే పూర్తి చేసేవారు. అలాంటి రోజుల్లోనే ఏడాది పాటు ఈ సినిమాను తెరకెక్కిస్తూనే ఉన్నామని నిర్మాత కృష్ణప్రసాద్ చెప్పాడు. అంతేకాదు, అప్పట్లో ఆదిత్య త్రీ సిక్స్ నైన్ కోసం బడ్జెట్ కూడా భారీగానే పెట్టినట్లు తెలిపాడు ఆయన. ఏడాది పాటు షూట్ చేశాం కాబట్టి బడ్జెట్ కూడా ముందనుకున్న దానికంటే భారీగానే అయిందని, తన కెరియర్లో ఓ సినిమా బడ్జెట్ వేసుకున్న తర్వాత తప్పింది కేవలం ఆదిత్య త్రీ సిక్స్ నైన్ కే అని చెప్పాడు శివలెంక. అంతేకాదు, ఈ సినిమా మొత్తం వర్కింగ్ డేస్ నూట పది రోజులైతే అందులో బాలయ్య తొంభై రోజులు ఇచ్చాడని నిర్మాత తెలిపాడు. లారీ డ్రైవర్ లాంటి సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ తర్వాత తన సినిమా వచ్చిందని, అందుకే బిజినెస్ కూడా అదే స్థాయిలో జరిగిందని తెలిపాడు ఈ నిర్మాత. కోటి నలభై లక్షల రేంజ్లో అప్పట్లో Aditya three six nine business చేసిందని, కానీ ఖర్చు అయింది మాత్రం కోటిన్నర అని చెప్పాడు. పన్నెండు లక్షల డెఫిసిట్లో ఈ సినిమాను విడుదల చేసిన తనకు తర్వాత చాలా లాభాలు తీసుకొచ్చిన సినిమా ఆదిత్య త్రీ సిక్స్ నైన్ అని, ఈ విషయంలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం తనకు చాలా హెల్ప్ చేశారన్నాడు శివలెంక కృష్ణప్రసాద్. అంతేకాదు, అప్పట్లో ఆదిత్య త్రీ సిక్స్ నైన్ కోసం బాలయ్యకు దాదాపు నలభై లక్షల వరకు రెమ్యూనరేషన్ ఇచ్చినట్లు తెలిపారు. అప్పట్లో అది చాలా పెద్ద మొత్తం. అప్పటికే ముద్దుల మేనల్లుడు, ముద్దుల మావయ్య, లారీ డ్రైవర్ లాంటి సినిమాలతో బాలయ్య మంచి ఊపు మీద ఉన్నాడు. అయితే రెమ్యూనరేషన్ విషయంలో బాలయ్య తనను ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టలేదని, కుదిరితేనే ఇవ్వండి అని చెప్పాడన్నాడు కృష్ణప్రసాద్. విడుదలైన తర్వాత ఆదిత్య త్రీ సిక్స్ నైన్ ఎక్కడ ఆగలేదని, తెలుగుతో పాటు మిగిలిన భాషల వాళ్ళు కూడా ఈ సినిమాను చూసి అద్భుతం అని పొగిడారన్నాడు శివలెంక. అలాంటి సినిమా మళ్ళీ ఇప్పుడు ఫోర్ కేలో విడుదలవుతోంది. మరి ఈ జనరేషన్ ఆడియన్స్ ఏం చేస్తారో చూడాలి.